Pawan Kalyan అభిమానులతో పాటు ప్రేక్షకులు, ట్రేడ్ వర్గాలు, ఇలా సినిమా వ్యాపారానికి ముడిపడి ఉన్న ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఓజీ చిత్రం గురించి ఎంతో ఆతృతగా, ఆశతో ఎదురు చూస్తున్నారు. కారణం, తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రస్తుతం సంక్షోభంలో ఉంది. ఏడాది విడుదలైన సినిమాలో 20% సక్సెస్ రేట్ ఉంటే 80% వరకు ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఎంతో భారీ అంచనాల నడుమ విడుదలైన సినిమాలో పెద్ద ఫ్లాప్స్ అవ్వడంతో బయర్స్ చేతిలో పాపం డబ్బులు రొటేషన్లో లేకుండా పోయింది. అసలే వెంటిలేటర్ మీద నడుస్తున్న సింగిల్ స్క్రీన్ పరిస్థితి అయితే దారుణంగా ఉంది. ఇప్పుడు అన్ని లైన్లోకి రావాలంటే అది Pawan Kalyan OG చిత్రంతోనే సాధ్యమంటూ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఈ చిత్రంపై క్రేజ్ మామూలు రేంజ్ లో లేదు. 2 నెలల క్రితమే ఈ సినిమాకు సంబంధించిన థియేట్రికల్ రైట్స్ హాట్ కేక్స్ లాగా అమ్ముడుపోయాయి. కేవలం తెలుగు రాష్ట్రాల థియేట్రికల్ రైట్స్ 180 కోట్ల రూపాయలు అమ్ముడుపోయాయని టాక్. అంతటి బిజినెస్ జరగడానికి ముఖ్య కారణం Pawan Kalyan క్రేజ్ తో పాటు ఈ సినిమా నుండి విడుదలవుతున్న ప్రమోషన్ కంటెంట్స్. 2 ఏళ్ల క్రితం విడుదల చేసిన గ్లిమ్స్ వీడియోకి ఆడియన్స్ నుండి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. ఎన్నిసార్లు చూసినా తనివి తీరడం లేదంటూ ఈ గ్లిమ్స్ ని చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్స్ చేశారు. ఇక రీసెంట్ గా విడుదలైన first storm పాట పెద్ద హిట్ అయి ఈ చిత్రంపై అంచనాలను పదింతలు రెట్టింపు చేసింది. అయితే డైరెక్టర్ Sujeeth తో పాటు మూవీ టీంలో ఒక చిన్న భయం మొదలైందట. అదేంటంటే ఈ సినిమాపై అభిమానుల్లో హద్దులు దాటిన అంచనాలు ఉండడమే కారణమని అంటున్నారు. ఓజీ సినిమా అంటే విచ్చలవిడిగా కేవలం వైలెన్స్ మాత్రమే ఉంటుందని అభిమానులు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇది అన్ని రకాల ఎమోషన్స్ ఉన్న ఫక్తు యాక్షన్ కమర్షియల్ చిత్రమని మూవీ యూనిట్ అభిప్రాయపడుతోందట. అందుకే కంటెంట్ ని సాధ్యమైనంత వరకు తక్కువనే విడుదల చేయాలని చూస్తున్నారట. ఎందుకంటే రీసెంట్ గా విడుదలైన కూలీ చిత్రాన్ని ఓజీ టీం బాగా స్టడీ చేసిందట. ఈ సినిమా మీద హద్దులు దాటిన అంచనాలు ఉండడం వల్లే సినిమా బాగున్నప్పటికీ కూడా డివైడ్ టాక్ వచ్చిందని, ఓజీకి అలా జరగకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకునే ప్రక్రియ ఇప్పటి నుండే మొదలైందని అంటున్నారు. అందులో భాగంగా ఈ ట్రైలర్ ఉండదని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. సెప్టెంబర్ 2న Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా 2 నిమిషాల నిడివికి పైగా ఉన్న ఒక అద్భుతమైన యాక్షన్ టీజర్ కట్ ని వదలబోతున్నారట. దీనిని ట్రైలర్ లాగా భావించాలని మూవీ టీం కోరుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇందులో ఎంతవరకు నిజముందో రాబోయే రోజుల్లో తెలుస్తుంది. త్వరలోనే ఈ సినిమా నుండి రెండవ పాట విడుదల కానుంది. ఇది మెలడీ సాంగ్. ప్రోమో నేడు విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.